నూట యాభై వసంతాలు వావిళ్ళ వాఙ్మయ వైజయ0తి పద్దెనిమిదవ భాగం ఏడు ఐదు ఇరవై ఐదు. మైత్రి తాత్పర్యం డాక్టర్ పుల్లూరి ఉమగారి వ్యాసం. రామాయణ మహాకావ్యంలో సీతారాముల గురించి చర్విత చర్వణంగా ప్రశంసా వాక్యాలతో అభినందించిన వాళ్ళే ఎక్కువ. అవలోడనం చేసి ఆధునిక భావాలతో విమర్శించిన వాళ్ళు లేకపో. కానీ అంతటి కథా వైచిత్రిని వెనక నుంచి సుఖమయంగా నడిపించిన లక్ష్మణుని గురించిగా, ఊర్మిళ గురించిగా తలుచుకునే వాళ్ళ సంఖ్య చాలా పరిమితంగా ఉంది. మహాకావ్యాలలోని పాత్రలకే ఇలాంటి దుస్థితి కలిగితే సామాన్య శ్రవ్య కావ్యాలలో, దృశ్య కావ్యాలలో మసక మసగా తెర వెనక నిలిచి కథను జరిపించిన పాత్రల గురించి ఆలోచించే వాళ్ళెవరు? ప్రబంధాలలో నాయికా నాయకుల మధ్య రాయబార సందేశాన్ని నడిపే దూతిగా నాయకునికి అన్ని విధాలుగా సహాయపడే కుంత నర్మ సచివు వేరే కథకు ప్రధానులు. కానీ కావ్య లక్షణాల్లో వీళ్ళు అప్రధాన పాత్ర. అభిజ్ఞాన శాకుంతలంలో శకుంతల నాయకు, అనసూయ ప్రియం వదలు ఆమె నిశ్చలు శకుంతలకు ఉచ్ఛ్వాస నిశ్వాస. వీరిద్దరు ప్రయత్న ప్రయాసాల వలననే ప్రణయ వృత్తాంతం జరిగి ఉదాత్త కథా నిర్మాణాన్ని వీరి సౌశల్య సౌభాగ్యమే ముఖ్య కారణంగా నిలిచి శకుంతలతో పాటు కన్ను కల్పాటు కణ్వాశ్రమంలో పెరిగిన వాడు, ప్రకృతి రామణీయకంలోని రక్తిని అనుభవించిన వాడు, ఆశ్రమంలోని విరజాజి వనజ్యోత్సన మాలతీ మాధవి లతలకు పాదులు తెచ్చిన వాడు, నీళ్లు పోయటం వీళ్లపై సరస సల్లాపాలు, వినోద సంభాషణ వీరి వల్ల ఆశ్రమ కార్యాలు వీరికి శ్రమను కలిగించేవి కావు. వీరే మృగయా వినోదానికి వచ్చిన దుష్యంతుణ్ణి సముచితంగా గౌరవించి అతిథి మర్యాదలు కావించి శకుంతల దుష్యంతుల అన్యోన్య అనురాగాన్ని గుర్తించారు. పరాధీన హృదయ అంతం తెలుసుకొని శకుంతలకు తగిన శైత్యోపచారాలు సపర్యలు చేసి మనోభీష్టాన్ని గ్రహించి ఆమె చేత ప్రేమ పత్రాన్ని వ్రాయించి కుసుమ మంజరులతో పాటు నాయకునికి అందించి శృంగార రస ఆవిర్భావాన్ని తగిన ఆలంబనలేర్పడగా తదుద్దీప విషయాలకు వీరే ఆధిపత్యం వహించి, అంత మాత్రమే కాదు, నాయికకు అన్ని విధాల శుభం చేకూరాలని తాపత్రయపడి నాయికా నాయకులకు ఏకాంతత్వ సంకేత పరిసరాలు కల్పించారు. వారిద్దరికి గాంధర్వ వివాహం జరగటానికి అనసూయ ప్రియం వదలే పౌరోహిత్యం వహించి భవిష్యత్తులో తమకు తమ చెలికి ఎలాంటి ఆపద సంభవించకూడదని కూడా తలచి ఆమెకు పట్టమహిషి పదవి ఇయ్యవలసిందని రాజు ఆ రాజును ఆమె తరపున దుష్యంతుడు ఆశ్రమంలో జరిగిన శృంగార లీలలలో సుందర వాటికను విడిచిపెట్టగా అంగుళీకయకంలోని తన పేరిట అక్షరాలు ఎన్ని కలవు అన్ని రోజులలో తాను ప్రియురాలిని రాజధాని రప్పించుకుంటానని వాగ్దానం చేసి వెళ్ళి పరాధీన మనస్కగా ఆసీనయ్యి ఉన్న శకుంతల సమక్షాన్ని దుర్వాస మహర్షి రావటం, ఆమె అలసతాభావానికి క్రుద్ధుడు కావటం, శపించడం క్షణకాలంలో జరిగి అనసూయ ప్రియంవదలు నిప్పులో చిక్కిన లేడిని తప్పించటానికి పరుగు పరుగున వచ్చే జింక పిల్లల వచ్చ. కానీ కాలం దాటింది. మహర్షి కోపాగ్నికి సఖి గురై వారిద్దరూ తల్లడిల్లి శకుంతలను క్షమించమని, మహర్షి కో శాపాన్ని ఉపసంహరించమని ఆయన పాదాలపై వాల. ఆ అనసూయల దీన వదనాన్ని చూసి మహర్షినాథుడు వసగిన ఆనవాలులు చూపిన అతడు మళ్ళా గుర్తు పట్టగలడని వరమిచ్చాడు. అంతటి ముఖ్యమైన సన్నివేశాల మూలం శకుంతలకు తెలియనివ్వ. సఖులు కణ్వుడు తిరిగి వచ్చి ఆశ్రమంలో జరిగిన వృత్తాంతం అంతా తెలిసి శకుంతలను రాజగృహానికి పంపే ఏర్పాటు చేశారు. మమకారంతో పెంచిన జీవరాశుని ఆప్యాయంతో మెలిగిన సఖుల వెలవలేక దుఃఖంతో ప్రయాణం సాగించింది శకుంతల. అనసూయ ప్రియంవదల హృదయాలు భయాందోళనలు విజృంభించ విషయాన్ని పరోక్షంగా తెలిపే నిమిత్తం అంగుళీయక ప్రస్తావన చేశారు. ఇతర కథాభాగాలతో నాలుగవ అంకం పూర్తి అవుతుంది. నాటక లక్షణంగా.
లక్ష్యబద్ధంగా గర్భసంధి వరకు శృంగార ఇతివృత్తంలో అనసూయ ప్రియంవదల పాత్రలకే ప్రాధాన్యం. తర్వాత కథాభాగంలో వీళ్లను గురించి ప్రస్తావన కరం అంటే శిల్ప సౌందర్యాన్ని సమగ్రంగా దర్శింపచేయటానికి అనువైన వెలిగే దీప కళికల కావ్యంలో వీరి సృష్టి చేయ ఆ పాత్రల మనస్తత్వం ఉన్నతమైన ఉదాత్తమైన కావ్యంలో వీరి సృష్టి ఉదాత్తం నిర్మల నిసర్గ ప్రఫుల్లమై నిదర్శనలు కథా సంవిధానం వీరి పాత్రలు రూపుదిద్దు. అనసూయ వివేకం గల సంప్రదాయ సమయ సందర్భాలు తెలుసు. రాబోయే విషయాలు కీడెంచి మేలెంచే దూరదృష్టి వినయ విధేయతాది గుణాలతో పాటు లోక విషయ పరిజ్ఞానం కల ముగ్ధ అయినా నిండు తనంతో మెలగగలిగిన సామర్థ్యం. ప్రియంవద గుణగణాలు వీళ్ళకి వ్యతిరేక్త స్నేహంతో కొంచెతనంగా వినోద భాషణ చేసే నేర్పు, ఇతరుల మనస్సును రంజింపచేయటానికి తనకు హాని కలిగే చాలా ప్రియంగా మాట్లాడే స్వభావం కల అమాయకత్వం, చాపల్యం అనే రెండు గుణాలను శకుంతలకు నెచ్చలి అవడాన్ని నిరూపించింది ప్రియం. ఈమె కూడా శకుంతల లాంటి చెలికి మేలు చేకూర్చడం అనసూయ ప్రియంవద ఇద్దరూ సమానమైన శ్రద్ధ వహించి ప్రకృతి సౌందర్యాన్ని ఆకళించుకొని ఆశ్రమ ధర్మాలు నెరవేర్చడం సఖులిద్దరికీ సమప్రావీణ్యం ఉంది. రాజును సేవించడంలో, నిశ్చలిని ప్రేమించడంలో, కణ్వ మహర్షిని పూజించడం కానీ ఎవరికి వారే సాటి. సాదృశ్యాలు సంకలనం చేయటంలో కవి కుల గురువు ప్రకృతిలో నిగూఢంగా ఉన్న ప్రళయతత్వాన్ని నిక్షిప్తం చేశారు. శృంగారరస వేదికలో అనసూయ పాత్ర ప్రారంభ ఉపన్యాసం. భ్రమర బాధ అనుభవిస్తున్న శకుంతల రాజును చూపి ఆర్యా ఈ మా ప్రియసఖి తుమ్మెద కలత పెడుతోంది అని నాయకుణ్ణి ఆహ్వానంతో నాంది వాక్యాలు పలి. అంతేనా, శకుంతల అతిథి మరియు ఉపసారం తమ వంటి వాళ్ళు ఉచితమని గుర్తి తత్కార్యానికి శకుంతలనే నియమి. శకుంతల జన్మ వృత్తాంతాన్ని రాజుకు చెప్పింది కూడా అనసూయ. కౌశికుడ గోత్రనామాంకిత మహాప్రభావాన్వితుడైన రాజర్షి శకుంతలు కన్న తండ్రి అని అంటే రాజునకు తమ సఖి రాజపుత్రి అంతం చెప్పి ఆ తర్వాత రాజర్షి ఉగ్ర తపస్సులో ఉండగా తపోవిఘ్న కారణిగా మేనక అనే అప్సరసను పంపారని చెప్పి రాజు మనస్సులో ఆసక్తితో ఉత్కంఠాభావాన్ని ఇనుమడింపచేసి ఆ వేళ వసంత ఋతువు ఆగవటం ఆగమించటం చేత మేనక రూపాన్ని చూసి అని అర్ధాంతంగా ఆపివేసి తన ప్రాయాన్ని ఉచితమైన ఆజ్ఞను అభినయి వెంటనే రాజు శకుంతల అప్సర సంభవ అని నిర్ణయించి మహారాజు శకుంతల విషయము సంశయాలను వెలువరింప కలత చెందడాన్ని గుర్తించి తపస్వి జనులకు అసంకోచంగా అడగదగిన వాళ్ళు కదా అని సూక్ష్మంగా రాజు మనస్సులోని ఆందోళనను గుర్తించి రాజు శకుంతల పరిగ్రహించడానికి పూర్వమే రాబోయే ఇక్కట్లను గ్రహించి రాజుకు బహుభార్యలుంటారని వింటారు. ఈ మా ప్రియసఖి బంధుజన శోచనీయ కాకుండగా మీరు ప్రవర్తించాలి అని సాహసంతో రాజు చేత ప్రతిజ్ఞా వచనాలను గ్రహించి అనంతరమే ఆ ఊరడి గాంధర్వ విధి వివాహమైన తరువాత శకుంతల తగిన భర్తను పొందిందని ఆనందించిన రాణివాసం కూడా ఇచ్చటి ఈ వృత్తాంతాన్ని రాజు స్మరిస్తాడు స్మరించడు అని అనసూయ హృదయం సంచరించి ఈ విషయమై కణ్వ మహర్షి ఏమంటాడు అనే సంశయం ఆమెకు లేదు. గుణవంతున శకుంతలనివ్వడమే మహర్షి సంకల్పమని తీర్మానం. శకుంతల అత్తవారింటికి వెళ్ళే తరుణంలో అనసూయ వెక్కి వెక్కాడు. మనసులో భవిష్యత్తుని ఎంచి భయాందోళనలు ఆమెలో పెనవేసుకు చిత్త చాంచల్యంతో చివరకు ఒకవేళ ఆ రాజు ఆనవాలు పట్టలేకపోతే ఆయన తన పేర చెక్కిన ఈ ముద్దు టుంగరాన్ని చూపించు సఖి అని ఉపాయాంతరాన్ని చెప్పేంతవరకు ఆమెకు ఉపశమనం కలగల. అనసూయా వాప్తి అసూయ నాస్తి అసూయ యస్య పరగుణేషు దోషారోపశూన్యే వాచస్పత్యమని తన సహజ గుణాన్ని నిరు ప్రియం పద సార్థక నామధేయం కల అన్ని వేళలా శకుంతలను వెంటాడుతూ చెట్ల పాదులకు నీళ్లు పోయడం, శకుంతలను సమానంగా పిలిచి పందెం వేయటం చతుర. పొగడ చెట్టు సమీపంలో నిలబడిన శకుంతలను సఖి తీయనియతో కూడిందిలాగా నీ పొగడ భాషిస్తోంది సుమాన్, కనుకే నువ్వు ప్రియం వదవు అని సౌందర్యాన్ని గుర్తించిన నాయకంటూ. అందుకు రాజు ప్రియ ప్రియమ తథ్యమహ అస్యాః ఖలు అని ప్రియమైన నిజంగానే చెప్పిందని ఆమె మరొక ప్రశంసా పత్రాన్నిచ్చి వనజ్యోత్స్న అనురూపమైన వృక్షం పొందిన తన సఖి అనురూపుడైన వరుని పొందాలని మనసారా వాంఛించి శకుంతల కంచుకాన్ని సబిరి చేస్తూ ఆమె యవ్వనాతిశయాన్ని గేలి. అలాగే దుర్వాసుడు వచ్చిన పూజార్హుడి శకుంతల విముఖత్వాన్ని పాటించి అపరాధి అయిందేమో అని సంశయించి దుర్వాసుని శాపాన్ని విని తత్తరపాటుతో ఈ కుమారిక చేసిన అపరాధం మన్నించాలని ప్రాధేయపడి ఆనవాలు చూడగానే శాపం నివర్తిస్తుంది పో అని ముని పంగవుడు చెప్పిన వెంటనే రాజు జ్ఞాపకార్థానికి శకుంతల వేల నుంచి ముద్దు టుంగరం గుర్తుకు తెచ్చు. కానీ ఈ విషయాన్ని శకుంతలకు చెప్పరు. అది ఆమె అనుభవ రాహిత్యం. ధర్మాచరణలో తన సఖి అస్వతంత్రురాలని ప్రియంవద నాయకుడికి గుర్తు చేసింది విషయం. కానీ సఖి అనుభవిస్తున్న విరహ వేదన తెలుసుకొని నిశ్చలి కోరికను అంగీకరించి నెరవేర్చుట యుక్తమని నిశ్చయించి తదుపాయాన్ని కూడా ఆలోచించి చెప్పింది శకుంతలే ప్రియంవద. శరత్కాలపు వెన్నెల ఉత్తరీయాంచలాలతో నివారించడం దుస్సాధ్యమని అని రాజుతో మా నిచ్చెలి నీ నిమిత్తంలోనే కామదేవుడి అనర్థాన్ని తెచ్చా కనుక దయయుంచి ఆమె ప్రాణాలను కాపాడవలసిన వాడు నువ్వే అని ప్రోత్సహించి ప్రార్థ కామాతురుడైన నాయక నాయకుడు ఏకాంతాన్ని కలిగించాల అనసూయతో లేని పిల్ల తల్లిని వెతుకుతోంది పోదాన్ రా అని సమయ జ్ఞానాన్ని తెలిపి తాపజ్వరం మాన్పడానికి అనుకూల సన్నివేశాలు. గాంధర్వ విధి వివాహం జరిగిన తరువాత వెంటనే రానున్న పరిస్థితి మాత్రమే తలచుకొని భయపడి కణ్వ మహర్షి ఈ వృత్తాంతాన్ని విని ఏమంటాడు అని భయం. కానీ శకుంతల ఎడ ఏర్పడిన శాప వృత్తాంతాన్ని గురించి ఆలోచించని వేళ అయ్యి చెలి కొరకు దేవకార్యం నిర్వర్తిద్దాం అని దైవంపై భారాన్ని ఉంచి నిష్క్రమించింది ప్రియంవ. ఎంత శృంగార కథ నడిపించిన వారు శకుంతల ప్రియసఖులైన అనసూయ ప్రియం వదలడు అంతం వాస్తవం. నాటక లక్షణ ప్రకారం వీరికి ఒక కీలక మధ్య పాత్రల స్థానం.
అంతం కూడా తమ ప్రియ సఖి పట్ల వారికి గల అమిత అనురాగం, అత్యంత వాత్సల్య భావమే శకుంతలా దుష్యంతుల సగా సమాగమ సిద్ధి కారణం కాదు. కవికుల గురువు ప్రియోరసాన్ని స్థాపించాడని పండితాభిప్రాయాన్ని ఆమోదించవు. కానీ లౌకిక దృష్టిలో పరామర్శించేయడం అనసూయ ప్రియంవదల కార్యాచరణలు లౌకిక ధర్మం, నైతిక ధర్మం ఎంతవరకు ఉన్నది అనేది అనుమాన ఆలోచన. వీరిద్దరు చేసిన పనులు స్పష్టంగా అందరూ అంగీకరించని మూడు సన్నివేశం. మొదటి, కణ్వాశ్రమానికి వచ్చిన వ్యక్తి మహారాజు అని తెలుసుకున్న తరువాత ఆశ్రమ వాటికలో మహర్షి లేరు, వీరే సముచిత ఆతిథ్యాన్నిచ్చి అందరికి అంతవరకు బాగానే ఉంది. పరస్పర శకుంతలా దుష్యంతు మోహితులయ్యారన్న విషయాన్ని గ్రహించి ఎవరికీ తెలియక సకులిద్దరే వాళ్ళిద్దరు గాంధర్వ విధిని వివాహం చేసుకోవటానికి తగిన సన్నివేశం కలిగి, అంటే శకుంతల హద్దు మీరటాన్ని వీళ్ళిద్దరూ పరిమతి పరిణతి మీద. ఇక రెండవ, దుర్వాస శాప విషయాన్ని ప్రియసఖికి తెలియనివ్వ. మూడవది, కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చాక కూడా జరిగిన వృత్తాంతం ఆయన తెలుసుకున్నాడే కానీ పెంచాడు. శరణుని నమ్మిన నగజాతకు అర్ధ శరీరమిచ్చి శంకరుడిగాక పూలు కట్టిన వారకు నిచ్చెదాని సచ్చరితులు తమ్మె ఇత్తు నిజంబుగా కోరిన అద్దె కోటికి పరువము పో లోకం లోకమల బంగరువై ప్రభలీను త అబ్రమే. పాత సామెత పుల్లూరి మునిరన్. ఈ మైత్రీ లక్షణాన్ని అనేక మారు అనేక తెరగులుగా చాలామంది చెప్పారు. వావిళ్ళ రామస్వామి శాస్త్రుల వెంకటేశ్వర తెలుగు భాష వాంగ్మయాన్ని, సంస్కృత వాంగ్మయాన్ని నిరాడంబర సేవ చేసి వారి ఈవి గుప్తగా వారి త్యాగం దేశభక్తి గడని. ఈ కారణం చేత ఆంధ్రదేశంలో, దక్షిణ ఇండియాలో పేరు పొందారు. సమకాలికుల మెప్పు పొందారు, పొందటానికి అర్హులు అన్నారు భోగరాజు పట్టాభి సీత.
అలాగే ఓ పుల్లారెడ్డి ఐసిఎస్ వావిళ్ళ వెంకటేశ్వర శాస్త్రులుగా ప్రజాహిత సేవ పొగడటమంటే చంద్రుడి వంకర దిద్ద. వారు దేశ సేవలు చేసే పాత్ర అయి ఎంత చిన్న పని చేసిన ప్రకటన కోరే మహనీయులుండి ఈ రోజుల్లో నిరాడంబర జీవితం నడిపారు. తెలుగు వాంగ్మయ అభివృద్ధి వారు చేసిన కృషి, కర్మకారుల ఫలహస్తంగా వారు చేసిన పట్టణహిత ప్రజాహిత కార్యాల వారికి ఉండే శ్రద్ధ అందరికీ బాగా తెలిసింది. ప్రత్యేకించి వర్ణించాల్సిన పని లేదు. ఓ పుల్లారెడ్డి ఐసిఎస్. తర్వాత కార్యక్రమం గీతా మహాత్మ్యం పిసుపాటి జ్ఞానానంద శర్మ రేపు.